Thakshilamedia ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనం దేవీ నవరాత్రులు చేసుకుంటూ ఉంటాం. నవరాత్రుల్లో భాగంగా కుంకుమార్చన చేస్తాం. కుంకుమార్చన ఉదయము సాయంత్రము కూడా చాలా చక్కగా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటాం. అసలు అమ్మవారికి కుంకుమ అనేటువంటిది ఎందుకు ఇష్టము, ఆ అమ్మవారి కుంకుమార్చన ఎందుకు చేయాలి అనేటువంటి దాని గురించి ఒక రెండు ముక్కల్లో చెప్పేస్తాను. కుంకుమ అనేటువంటిది సర్వసాధారణంగా స్త్రీలందరూ కూడా సౌభాగ్యానికి చిహ్నంగా ధరించేటువంటి నుదుటి మీద, అలాగే పాపిట్లోనూ ధరించేటువంటి ఒక దివ్యమైన సుమంగళి పదార్థం. సాధారణంగా వారు కూడా ఎందుకు ధరించాలి కుంకుమనే? కుంకుమ అనేటువంటిది సర్వ సుగంధాల పరిమళ భరితమైనటువంటి ఒక దివ్యమైన పదార్థం. పసుపు కొమ్ములతోనూ కుంకుమ రాళ్లతోనూ ఈ రెండిటిని రంగరించిగా వచ్చినటువంటి ఒక దివ్యమైన పదార్థము ఆ కుంకుమ. సాధారణంగా అందరికీ తెలియనిది ఏంటంటే పసుపు అలంకార సామాగ్రి, కుంకుమ పూజా సామాగ్రి. పూజలో పసుపుని ఉపయోగించరు, పసుపుతో చేసినటువంటి గణపతిని ఉపయోగిస్తారు, పసుపుతో చేసినటువంటి గౌరీదేవిని ఉపయోగిస్తారు. అంతే తప్ప పసుపుని పూజ చేయరు. పసుపుతో చేసినటువంటి గౌరిని, పసుపుతో చేసినటువంటి గణపతిని కుంకుమతో అర్చన చేస్తారు. కుంకుమకు ఉండేటువంటి ప్రాధాన్యత అలాంటిది. కుంకుమ అనేటువంటిది మనకి ఏ విధంగా ఎందుకు పూజ చేయాలి అనేటువంటి దానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, అమ్మవారి యొక్క శక్తియే కుంకుమ, ఇంకా వేరే ఏవి కాదు. అమ్మవారి యొక్క శక్తియే కుంకుమ. అమ్మవారు ఒకానొక సమయంలో గరళకంఠుడైనటువంటి పరమేశ్వరుడు ఆ యొక్క హాలాహలాన్ని సేవించి కంఠంలో పెట్టుకున్నప్పుడు అమ్మవారు తన శక్తి చేత ఆ గరళాన్ని కంఠం దగ్గర పట్టి ఆపింది. చాలు స్వామి, లోపలికెళితే ఇంకా 14 భువన భాండాలు కూడా హరించుకుపోతాయి అని చెప్పింది. అటువంటి సర్వమంగళాదేవి యొక్క అనుజ్ఞ చేత, ఆమె యొక్క ఆనందం చేత, ఆమె యొక్క శక్తి చేత గరళకంఠుడికి కూడా కంఠంలో ఆపేయగలిగే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే అమ్మవారి యొక్క సౌభాగ్యం చేతనే.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.